Hi friends, welcome back to our channel Cheshvikanvitha vlogs. ఈరోజు అయితే నేను ఒక యూస్ఫుల్ టిప్ చెప్తున్నా. ఏంటంటే ఈ మన బకెట్లు గలీజ్ అవుతాయి కదా, ట్యాప్ వాటర్కి ఇలా అయిపోతాయి. మగ్గులు కూడా ఎక్కువ రోజులు క్లీన్ చేయకపోతే ఇలా తయారవుతాయి. కానీ ఇప్పుడు నేనైతే క్లీన్ చేస్తున్నా, ఒక 5 మంత్స్ అవుతుంది క్లీన్ చేయక. ఇది హార్పిక్, వంట సోడా అండ్ మన లెమన్ వేసి ఒక 10 మినిట్స్ రుద్ది పెట్టి కడిగితే, స్క్రబ్బర్తో కడిగితే మంచి కొత్త వాటిలాగా అయిపోతాయి. ఇప్పుడు నేనైతే క్లీన్ చేసి ప్రాసెస్ అనేది చూపిస్తా, చూడండి. ఫస్ట్ హార్పిక్ అంటే మీరు ఒకటి క్లీన్ చేస్తారా రెండు బకెట్ల, దాన్ని బట్టి క్వాంటిటీ అనేది తీసుకోండి. నేనైతే 2 బకెట్ క్లీన్ చేస్తున్నా, ఇంకే ఇంత కొంచెం తీసుకున్నా. మెజర్మెంట్ కావాలంటే కప్తో తీసుకోండి, నేనైతే డైరెక్ట్ చేసిన. ఇందులోనే వంట సోడా వేయాలి, ఒక టీ స్పూన్ వేసుకోండి. ఒక లెమన్, నేను చిన్న లెమన్ మొత్తం యాడ్ చేస్తున్నా. చూడండి మంచిగా వంగుతుంది. స్టీల్ స్క్రబ్బర్ అయితే ఇంకా నీట్గా అవుతాయి, నార్మల్ స్క్రబ్బర్తో కాకుండా స్టీల్ స్క్రబ్బర్తోని రుద్దాలి.
మమ్మీ నిమ్మకాయ నింపుతున్నా.
నిమ్మకాయ నింపుతున్నా. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది చాలామందికి.
నా ముక్కు మూతి మీద అవుతుంది.
మళ్ళీ
పని.
వాటర్ ఇగో ఇందులో వాటర్ యాడ్ చేసి పెట్టుకోవాలి. ఇగో దీనికి బకెట్కి అప్లై చేద్దాం. అప్లై చేసి ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత క్లీన్ చేద్దాం. స్క్రబ్బర్తోని అప్లై చేసుకున్నాం. ఇదైతే ఇగో ఇట్లా నురుగు వచ్చింది మంచిగా. మీరు స్క్రబ్బర్తో అప్లై చేసుకున్నా పర్లేదు, నిమ్మ తొక్కతో అప్లై చేసుకున్నా ఏం కాదు. ఇక చూడండి సైడ్లకు అంతా.
మమ్మీ అయిపోతుందియా? అట్లా వస్తా.
మంచి ఇక చూడండి స్టీల్ స్క్రబ్బర్తో అయితే రుద్దుతున్నా. దాన్ని లిక్విడ్ వేసి రుద్దాలి.
నా మీద పోతుందమ్మా, నేను అనుకోపోతాము.
అరే ఇటు సైడ్ ఒక ఫోటోది.
అప్పుడు నేను బ్రష్ చేసుకుంటున్నాగా, ఇట్లా ఇట్లా అయింది. నా మీద వస్తుందా? ఇప్పుడేమో క్లీన్ చేసుకుంటా.
మమ్మీ ఇల్లు ముంచు, మమ్మీ ఇల్లు ముంచు.
ఆగా ఆల్రెడీ పోసిన ఇక నేను ఫాస్ట్గా వచ్చేస్తుంది దీంతోనైతే, స్టీల్ సబ్బర్తోనైతే.
ఫాస్ట్గా వస్తుంది మమ్మీ.
నార్మల్ దాంతో
బంద్ చేయి, ఎక్కువ ఇక చూడండి జగ్ అయితే కొత్త దానిలాగా అయింది. ఇది కూడా ఇందాకటికి ఇప్పటికి ఎంత చేంజ్ ఉంది చూడండి, చాలా చేంజ్ అయింది కదా, కొత్తగా అయిపోయింది. ఇందాక గలీజ్ ఉండే. బాకెట్ కూడా చూడండి నీట్గా అయిపోయింది, మంచిగా క్లీన్ అయిపోయింది. మంచిగా 2 మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే ఆన్ చేయి, 1 మంత్ 2 మంత్స్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే మంచిగా కొత్త వాటిలాగా ఉంటాయి బకెట్లు, మంచిగా యూజ్ చేయడానికి కూడా మంచిగా అనిపిస్తాయి. చూడండి ఎంత క్లీన్ అయిపోయినాయో. మీకు కూడా ఈ ఐడియా నచ్చితే ట్రై చేయండి, అది క్లీన్ చేసేసేయండి మంచిగా యూజ్ చేసి. అలాగే ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి ఇది వర్క్ అవుతుందా లేదా అనేది రెమెడీ.
లైక్, సబ్స్క్రైబ్, కామెంట్.
ఓకేనా, బాయ్.